జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకి మద్దతు ఇవ్వడానికి వచ్చిన మీ ఫ్యాన్స్ అందరికీ ముందుగా ఈరోజు నిజంగా ఎంత గొప్ప రోజంటే, ఒక మన భీమవరానికి అంటే సినిమాల్లో నటించడం వేరు, కానీ భీమవరంలో నిజమైన హీరో నాకు తెలిసి మా గ్రంథి శ్రీను. అటువంటి రియల్ హీరో గ్రంథి శ్రీనికి మాకు మా నరసింహరాజుకి మద్దతుగా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మీరందరూ ఒక చక్కటి ఫ్యాన్స్, చాలా మంది ఆల్మోస్ట్ అందరూ కృష్ణ, మహేష్ బాబు, కృష్ణరాజు గారు, ప్రభాస్, నాగేశ్వరరావు, నాగార్జున, ఇలా అందరూ ఫ్యాన్స్ కూడా ఇక్కడ చిరంజీవి గారు. ఇక్కడ నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, మెజారిటీ మీరు అందరూ అభిమానించే హీరోలు ఆల్మోస్ట్ అందరూ కూడా ఎక్కువ మంది నాకు ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు. ఆల్మోస్ట్ ప్రతిరోజు కాకపోయినా 2-3 రోజులకు ఒకసారి మేమందరం కలుసుకుంటూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ హీరోల ఫ్యాన్స్ అందరూ ఈరోజు మా గ్రంథి శ్రీనివాస్కి, నరసింహరాజు గారికి నాకు మద్దతు ఇవ్వడానికి రావడం అనేది మీ యొక్క సమావేశం ఏర్పాటు చేసి పిలవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. నేను రేపు మెజారిటీ ఆఫ్ the heroes అందరికీ ఫోన్ చేసి ఇంత మంచి కార్యక్రమం జరిగింది, ఫ్యాన్స్ అంటే ఒకప్పుడు ఏమనుకునేవారంటే కొట్టుకునే వాళ్ళు, ఆ హీరో ఈ హీరో ఫ్యాన్స్ సహించలేరు అంటారు. కానీ ఒక కుటుంబం లాగా మీరందరూ ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయడానికి, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇది నిజంగా చాలా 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 సంతోషించవలసిన విషయం, మామూలు విషయం కాదు. ఇది ఎంతో మందికి ఇది ఒక చరిత్రలో ఈ రోజు భీమవరంలో జరిగింది. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా రేపు తణుకులో అవ్వచ్చు, తాడేపల్లిగూడెంలో అవ్వచ్చు, మిగిలిన ఊళ్ళలో కూడా రాష్ట్రంలో మిమ్మల్ని భీమవరాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మిగిలిన చోట్ల కూడా ఇలాగే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి అద్వితీయమైన విజయం, ఇంకా మంచి విజయం వస్తుంది. ఈ సందర్భంగా ఇంకో చిన్న మాట ఏంటంటే, మీతో పాటు మంచి విషయం, మా చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా ఉన్నారు ఇక్కడ. రాబోయే రోజుల్లో అంటే ఈ ఎలక్షన్ 11వ తారీఖు లోపే majority of the Pawan Kalyan fans association వాళ్ళు కూడా ఇటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిన్ననే నార్త్ కోస్టల్ అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒకటే అక్కడ. ఆ రాఘవరావు అన్నయ్య కూడా తెలుగుదేశంతో కుమ్మక్కైపోయారు, మా ఫ్యాన్స్ కి మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము పవన్ కళ్యాణ్ హీరోగా అభిమానిస్తాం కానీ జనసేన నేతగా we cannot accept అని చెప్పి ఆయన రాజీనామా చేశారు. అలాగే ఆయన బాటలో ఇంకా ఎంతో మంది మన ఎలక్షన్ వచ్చే లోపు మీ అందరి ఫ్యాన్స్ తో కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే మంచి రోజు రావాలని కోరుకుంటున్నా. మీ అందరి ప్రేమ అభిమానాలు చూస్తే రేపు 11వ తారీఖు గ్రంథి శ్రీనివాస్ గారి మీ ఫ్యాన్స్ అందరూ నొక్కే ఫ్యాన్ బటన్ మామూలుగా ఉండదు. రాబోయే రోజుల్లో భీమవరం హీరోగా గ్రంథి శ్రీను గారు, భీమవరం విలన్గా పవన్ కళ్యాణ్ గారు చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే అంత పెద్ద సూపర్ హీరో గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్, ఇటువంటి హీరోని కొట్టగలిగిన ఒకే ఒక్క మగాడు మీతో పాటు మేము ఇవాళ రాష్ట్రం మొత్తం భీమవరం వంక చూస్తుంది. ఆ భీమవరం పరువు ప్రతిష్టలు నిలబడాలి అంటే చారిత్రాత్మక విజయం గ్రంథి శ్రీను గారికి మనందరం అందేవలసిన బాధ్యత ఉంది. మనం గ్రంథి శ్రీను గారిని గెలిపించడం ద్వారా భీమవరం పరువు లేకపోయినా మనకి నిరంతరం మన మధ్య నుండి మనల్ని ప్రేమించే మనిషి కావాలి. ఆయన ఒక్కడే ప్రశ్నిస్తానంటాడు, ఆయన ఎవరినైనా ప్రశ్నిస్తే నార తెస్తా, తోలు తెస్తా అంటాడు. మనం ఎవరో తోలు నార తీసుకోవడానికి నిలబడుతున్నాం.
ఎవరి గోలు ఎవరు చూస్తారో ఏప్రిల్ 11వ తారీఖు చూసుకోవడానికి చూస్తాను. అంతే. అందరూ నాకు నిజంగా అందరం నాతో సహా ఇక్కడ అందరం శ్రీను ఫ్యాన్సే. అందరూ ఏ హీరో ఉన్నారు కానీ ఇక్కడ అందరూ శ్రీను ఫ్యాన్స్. ఎందుకంటే ఒక పెద్ద హీరోని ధైర్యంగా ఢీకొట్టి నెగ్గబోతున్న వ్యక్తి మన శ్రీనివాస్. ఇదే స్ఫూర్తితో ఏప్రిల్ 11 వరకు మనందరం అవిశ్రాంతంగా కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మమ్మల్ని గెలిపించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి విజయాన్ని అందిద్దాం. రాష్ట్రానికి భీమవరం నుంచి ఒక అద్భుతమైన మెసేజ్ ఇద్దాం. అది జై గ్రంధి శ్రీనివాస్, జై జగన్, జై వైఎస్ఆర్.
Subscribe us and press the bell icon for more interesting updates.